సోలార్ ప్యానెల్స్ పెట్టుకొని కరెంట్ బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి. SRK green energy. వేసవిలో మండే ఎండల సంగతి పక్కన పెడితే ఈ సీజన్ చాలా మందికి ఇష్టం. ఎందుకంటే ఈ సీజన్లో నోరూరించే మామిడి పండు దొరుకుతుంది. మండే ఎండల్లో మామిడి పండును తినడానికి చాలా మంది ఇష్టపడతారు. నోటికి రుచిగా తీపిగా ఉండే మామిడి పండును తినడానికి చాలా మంది ఇష్టపడతారు. నోటికి రుచిగా తీపిగా ఉండే మామిడి పండును చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ లాగించేస్తారు. అందుకే మామిడి పండును పండ్లలో రారాజు అని పిలుస్తారు. మామిడి పండును కొందరు డైరెక్ట్ గా తింటే మరికొందరు జ్యూసులు, స్మూతీల రూపంలో తీసుకుంటారు. మామిడి పండు తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. అయితే డయాబెటీస్ తో బాధపడేవారు మామిడి పండు తినవచ్చా, తింటే ఎంత మోతాదులో తినాలి అన్న విషయాలు చాలా మందికి తెలీదు. ఆ విషయాలు ఇక్కడ తెలుసుకుందాం. మామిడిలో fibre, vitamin A, vitamin C, mangiferin అనే యాంటీ ఆక్సిడెంట్, పొటాషియంతో పాటు ఇతర పోషకాలు మెండుగా ఉన్నాయి. మామిడి పండు తినడం వల్ల కంటి ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇందులో ఉండే విటమిన్ సి కారణంగా రోగ నిరోధక శక్తి మెరుగుపడుతుంది. మామిడి పండులో ఫైబర్ కడుపు ఆరోగ్యానికి చాలా మంచిది. రెగ్యులర్ గా మామిడి పండు తినడం వల్ల చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. మామిడి పండ్లలో మాంగిఫెరిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ క్యాన్సర్ నిరోధక లక్షణాలని కలిగి ఉంటుంది. మామిడి పండ్లు గుండె ఆరోగ్యానికి మేలు చేసే పొటాషియం యొక్క మంచి మూలం. ఇలా చెప్పుకుంటూ పోతే మామిడి పండు తినడం వల్ల చాలా మేలు జరుగుతుంది. షుగర్ రోగులు ఎంత మోతాదులో మామిడి పండు తినొచ్చు? మధుమేహ రోగాలు వారి ఆహారం, కేలరీల్ని దృష్టిలో ఉంచుకొని మామిడి పండ్లను తీసుకోవాలని డాక్టర్లు చెబుతున్నారు. డయాబెటీస్ రోగులు రోజుకు 100 గ్రాముల మామిడి పండు తినవచ్చు. అయితే ఇంతకన్నా ఎక్కువ మోతాదులో మాత్రం తినకూడదని నిపుణులు చెబుతున్నారు. మామిడి పండుతో పాటు కొంత ప్రోటీన్ డైట్ కూడా చేర్చుకోవాలి. ప్రోటీన్ డైట్ వల్ల రక్తంలో చక్కెర స్థాయి వేగంగా పెరగవని నిపుణులు చెబుతున్నారు. ఇది సాధారణ సమాచారం కోసం మాత్రమే. ఇది ఏ విధంగానూ ఏ మెడిసిన్ లేదా చికిత్సకు ప్రత్యామ్నాయం కాదు. వీటిని పాటించే ముందు మరింత సమాచారం కోసం ఎల్లప్పుడూ మీ వైద్యుడిని సంప్రదించండి. SRK TV ఈ విషయాన్ని ధృవీకరించడం లేదు. ఖచ్చితత్వం, ప్రభావానికి SRK TV బాధ్యత వహించదు.